ఒక చిన్న సమస్య వల్చి ప్రొడక్ట్ ఇవ్వడం జరిగింది ఆ ప్రొడక్ట్ ఇచ్చిన తర్వాత ఆ సమస్య ఏంది ఆ యొక్క ప్రాబ్లం ఆ అమ్మాయి తల్లిదారులు మనం తెలుసుకుందాము నమస్తే మేడం నమస్తే మీ పాప ఏం జరుగుతుంది మేడం నైన్త్ క్లాస్ ఏం సమస్య అది ఎక్కడికన్నా హాస్పిటల్కి వెళ్దామని అనుకున్నా భయపడాను ఏమన్నా చెప్తారేమో అనుకున్నా సరే అంత లోపల అన్న మిమ్మల్ని చెప్పింది మీరు పంపించిన మందుల వల్ల నా రోజుల బాగా ఏం సార్ అంత ముందు అంత ముందు ఇరవై రోజుల నుంచి ఉంది సార్ అసలు ఏడుస్తా ఉంది బాత్రూమ్ పోలంటే ఏడుస్తా ఉంది ఏదో ఈ ఐదు మందులు వచ్చిందా కాబట్టి నా రోజుల పాప బాగా అయింది బాగుంది మళ్ళీ కంటిన్యూగా వాడతాను సార్ వోలిసి పడదు సీట్ వీల్ ట్రిపుల్ ఇవ్వడం జరిగింది వాళ్ళు ఇరవై రోజుల ఉండి బాధపడుతున్నారు మూలంతో ఈ రోజు వచ్చేసి నాలుగు రోజులకి ఇది ట్యూర్ అవడం జరిగింది వాళ్ళ యొక్క ఆనందం చాలా హ్యాపీగా ఉంది ఈ వాడడాక ఎలా ఉందామా బాగుందామా ఇది ఉన్నది కంటిన్యూ వాడమా అయితే ఇంతవరకు ఈ యొక్క అభిప్రాయం ప్రోడక్ట్ చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్ ప్రతి ఒక్కరికి యూజ్ఫుల్ అయ్యే ప్రోడక్ట్ థ్యాంక్ యూ